ఆర్యులం మనం. ఆర్యుడంటే కులం కాదు, జాతి కాదు, పురుషుడు కాదు, స్త్రీ కాదు. అన్ని కాలాలలోనూ ధర్మాన్ని తెలుసుకుని ధర్మాన్ని బుద్ధితో, చిత్తశుద్ధితో, ధైర్యంతో దాన్ని అనుసరించేవాడు ఆర్యుడని పేరు. అందుకని ఎక్కడ సంస్కృత నాటకాల్లో కూడా ఆర్యపుత్ర అని సీత రాముణ్ణి ఉంటుంది. అది అంతకన్నా గౌరవప్రదమైనటువంటి పిలుపు లేదన్నమాట. రాముణ్ణి సీత ఏమని పిలుస్తుంది? ఏమండి అని పిలుస్తుందా? ఓ రామయ్య ఇప్పుడు మోడర్న్ వైఫ్స్ పిలిచినట్టు అరే రాము అని పిలుస్తుందా? అలా పిలిస్తే చాలా ఫ్యాషన్ ఇప్పుడు. పేరెట్టి పిలిస్తే మొగుడు చాలా గొప్ప, ఇద్దరు బాగా చదువుకున్నారు, ఓహో ఎంత బాగా పిలుచుకుంటున్నారు. అది కాదు, అత్యున్నతమైన అత్యుత్తమమైనటువంటి పిలుపు ఆర్యపుత్ర, ఆర్యపుత్ర అంటుంది. ఆ పిలుపుకి తగినవాడు, సంపూర్ణంగా తగినవాడు అతడు. శత్రువులతో ఎలా ఉండాలో అతడికే తెలుసు, భయంకరమైన యుద్ధంలో ఎలా ఉండాలో అతడికే తెలుసు, తమ్ముళ్ళతో ఎట్లా ఉండాలో అన్నగా అతడికే తెలుసు, తండ్రి దగ్గర కొడుకుగా ఎలా ఉండాలో అతడికే తెలుసు, ప్రజల ముందు పరిపాలకుడిగా ఎలా ఉండాలో అతడికే తెలుసు, ఆపదలో ఉండే వాళ్ళని ఆదుకోవడం ఎలాగో అది అతడికి తెలుసు. చాలా బలవంతుడైతే తృణప్రాయంగా చంపడం ఆ సమయానికి అపారమైన బలం క్షణంలో తెచ్చుకుని చంపుతాడు. ఆ తర్వాత అతి నాజూకుగా లాలిత్యంతో ముళ్ళు గుచ్చుకుంటే రక్తం వస్తుందేమో అంత నాజూకైన శరీరం కలిగిన వాడు అతడు. పువ్వు కంటే నాజుగ్గా ఉండేవాడు రాముడు, అంత సౌకుమార్యం కలిగిన వాడు. వజ్రాదపి కఠోరాణి మృదువుని కుసుమానిచ. మహాత్ముల చర్యలు ఎలా ఉంటాయంటే హృదయం ధర్మం విషయం వచ్చేటప్పటికి వజ్రం కంటే కఠినంగా ఉంటాయి. ఆర్తితో ఎవరైనా ఓ బిడ్డ కష్టపడి ఏడుస్తూ ఉంటే పుష్పం కంటే మృదువైన హృదయంతో ఉంటారు. వజ్రం కంటే కాఠిన్యం, మృదు పుష్పం కంటే మృదుత్వం. ఇలాంటి లక్షణములు కలిగిన వాడు ఆర్యుడు. ఆదర్శప్రాయుడు కృష్ణుడు, ఆదర్శప్రాయుడు రాముడు, ధర్మస్వరూపుడు రాముడు. ఇహంలో పరంలోనూ కూడా ధర్మస్వరూపం పూర్తిగా తెలిసి బోధించిన వాడు కృష్ణ పరమాత్మ. బలరామకృష్ణులు కలిపురుషులు ఎవరండి అంటే, కలిపురుడు అంటే ఎవరో దుష్టుడని కాదు అర్థం. కలి యుగం అంతా కూడా ఎవరు పరిపాలిస్తున్నారో, ఏ ఎవరి పరిపాలన నమ్ముకుంటే మనం ఉత్తమ గతులకి పోతామో అతడు కలిపురుషుడు అని పేరు. కలిపురుడు అంటే చెడ్డర్థంలో చాలామంది వాడుతున్నారు, దీనికి మంచి అర్థం కూడా కొన్ని గ్రంథాలలో ఉంది, నేను చూశాను. అంటే యుగ పురుషులనండి. యుగ పురుషులు ఎవరు? బలరాముడు, కృష్ణుడు. కృష్ణుడేమో గోపాలకుడు, ఆవుల మందం తోలుకుంటాడు. ఆయనేమో హలాయుధుడు, దున్నుతాడు పొలాన్ని, పాడి పంట. ఈ రెండే అన్నదమ్ములు చెప్పిన బోధ మనకి. అది భారతదేశ సౌభాగ్యం.